సమీర అద్దం ముందు నించుని అటు ఇటు తిరిగి చూసుకుంటూ ఉంది. అది చూసిన ఆర్యన్, ఏమైంది జాను, ఇందాకటి నుండి ఓ తెగ చూసుకుంటున్నావు, ఏం కనిపిస్తుందేంటి? నేనెంత లావయ్యానో కనిపిస్తుంది. ప్రెగ్నెన్సీలో వెయిట్ గెయిన్ అవ్వడం కామన్, నువ్వెందుకంతా ఫీల్ అవుతున్నావు? పాలు తాగమంటే గొడవ చేస్తున్నావు, రా ముందు ఈ షేక్ తాగు. కోపంగా ఆర్యన్ని తినేసేటట్టు చూస్తుంది. ఏమైంది జాను, అంత కోపంగా చూస్తున్నావు? ఏంటిది? Milk shake. అది నాకు తెలుసు, ఇందులో ఇంకా ఏమేం మిక్స్ చేసావు ఇలా ఉంది? అది నువ్వు జ్యూస్ కూడా సరిగా తాగట్లేదు, ఫ్రూట్స్ కూడా తినట్లేదు, అందుకే డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ చేయించా, బాగుంటుంది తాగేసేయ్. ఇప్పటికే ఎలా ఉన్నానో చూడు, నా వల్ల కాదు, నువ్వే తాగే, అయినా నా కడుపులో ఖాళీ కూడా లేదు. ఏయ్, నేను తాగడమేంటి, ప్రెగ్నెన్సీ నీకు, తాగాల్సింది నువ్వు, అది నీ వల్లే కదా, అందుకే తాగు. ఆర్యన్ నవ్వుతూ సమీర పక్కన కూర్చుని వెనక నుండి హగ్ చేసుకుని మెడ మీద బుగ్గల మీద కిస్ చేస్తాడు. మెల్లగా సమీర జుట్టుతో ఆడుతూ, బంగారం నీకు విషయం చెప్పనా? అప్పటికే సమీర ఆర్యన్ పనులకు ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. అలాగే హుమ్ అంటుంది. నువ్వు ఇంతకు ముందు చీపురు పుల్లకు చీర చుట్టినట్టుండేదానివి, ఇప్పుడే కొంచెం సన్నబడి పిచ్చ గ్లామర్గా ఉన్నావు అంటాడు. సమీర మైండ్లోకి వెళ్ళి ఈ మాటలు అర్థమై చటుక్కున కళ్ళు తెరుస్తుంది. ఆర్యన్ వైపు తిరిగి, అంటే ఇంతకు ముందు నేను అందంగా లేనా అంటుంది కోపంగా. నేనెప్పుడు అలా అన్నాను బంగారం? ఇప్పుడే అన్నావు చీపురు పుల్లకు చీర చుట్టినట్టున్నానా? మరి ఈ చీపురు పుల్లని ఎందుకు చేసుకోవడం, ఆ సోనానో మోనానో చేసుకోవాల్సింది అంటుంది కచ్చాగా. ఆర్యన్, ఎప్పటి సోనా, ఏంటి నీ పిచ్చి మాటలు? నావి పిచ్చి మాటలు అంతేలే, నా మీద నీకు ప్రేమ తగ్గిపోయింది అని ఏడుపు అందుకుంటుంది. ఆర్యన్ సమీర మాటలకు బెదిరిపోయి, బేబీ నీ మీద ప్రేమ తగ్గడం ఏంటి, నువ్వు నా ప్రాణం అంతే. లేదు, అన్నీ అబద్ధాలు, ప్రామిస్ బేబీ. నేనెందుకు అబద్ధం చెప్తా? నేను నమ్మను. మరేం చేస్తే నమ్ముతావు? సరే అయితే ఇది తాగు, నేను నమ్ముతాను. ఇది తాగితే నమ్ముతావుగా అని గటగట తాగేస్తాడు. సమీర చేతిలో గ్లాస్ తీసుకుని పక్కన పెట్టుకుని, గుడ్ బాయ్, పద పడుకుందాం. ఆర్యన్ షాక్ అయిపోయి, ఒసే రాక్షసి, ఓవర్ యాక్టింగ్ చేసి నాతోనే తాగిస్తావా, నీ సంగతి చెప్తా అంటాడు కోపంగా. నువ్వు చేయగలిగింది ఏమీ లేదు కానీ వచ్చి పడుకో. అవ్వా, నేను నీ మొగుణ్ణే, ఇప్పుడు కాదు అని ఎవరన్నారు? ఎక్కడి నుండి వస్తున్నాయి నీకు ఈ ఐడియాలు? నేనేదో నైస్గా నీతో తాగిద్దాం అనుకుంటే భలే తప్పించుకున్నావు. మరి లేకపోతే నువ్వు నీ వేషాలు నా దగ్గర. బుజ్జి, నీ సంగతి తెలిసే నాకు, అందుకే 2 గ్లాసులు తెచ్చా, మర్యాదగా తాగేసేయ్, లేకపోతే నేను తాగించాల్సి వస్తుంది. ఈసారి నిజంగానే ఏడుపు మొహం పెట్టి తప్పక తాగి పడుకుంటుంది. ఆర్యన్ నవ్వుకుంటూ తన పక్కన పడుకుని నిద్రపోతాడు. పొద్దున్నే సమీర నిద్రలేచి ఫ్రెష్ అయ్యి పైన హాల్లో కూర్చుంటుంది. సమీర తనలో తానే నవ్వుకుంటూ ఉంది. ఆర్యన్ సిద్ధు వచ్చి పక్కన చెరువు పక్కన కూర్చుంటారు. బాబీ, నీలో నువ్వే నవ్వుతున్నావు ఎందుకు? మాకు చెప్తే మేము నవ్వుతాం కదా.
ఏం లేదు సిద్ధు, బేబీకి వాళ్ళ డాడీ గురించి చెప్తున్నా. ఏమని? నేనేం చెప్తాను, మీరు నన్ను ఎంత విసిగిస్తున్నారో చెప్తున్నా. వాడు బయటకు వచ్చాక అప్పుడు ఉంటుంది మీకు అంటుంది. ఏంటి నువ్వు చెప్పేది, నా మీద అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటావు, నా బంగారానికి నేనే చెప్పుకుంటా అని సమీర పొట్ట మీద చేపెట్టి, బంగారం మీ అమ్మ చెప్పేదేమి నమ్మకు, మీ అమ్మ ఒట్టి మొండిది, సరిగా ఫుడ్ తినదు, టైంకి ట్యాబ్లెట్స్ వేసుకోదు, తనే నన్ను బాగా విసిగిస్తుంది. నువ్వు వచ్చాక నువ్వు నేను ఒక పార్టీ, మీ అమ్మ సంగతి అప్పుడు చెప్దాం ఓకేనా, నువ్వు ఈ డాడ్ పార్టీ కదా అంటాడు. సమీర ఒక్కసారి చిన్నగా కదులుతుంది. కడుపులో బేబీ తంతుంది. అది ఆర్యన్ చేతికి తెలుస్తుంది. ఆర్యన్ నవ్వుతూ, చూసావా బేబీ నా పార్టీ ఎలా చెప్తున్నాడో చూడు అంటాడు. సమీర, అబ్బో ఇప్పటి నుండో మీ పార్టీలో కలుపుకుంటారా, వచ్చాక చెప్తా నీ సంగతి వాడి సంగతి అని మూతి తిప్పుతుంది. సిద్ధు ఉత్సాహంగా, మనం మాట్లాడే మాటలు లోపల బేబీ వింటుందా బాబీ అని అడుగుతాడు. వింటాడు సిద్ధు. మన మాటలు బయట సౌండ్స్ అన్నీ వింటారు, అర్థమవుతాయి కూడా. అయితే నేను మాట్లాడతాను అంటాడు చిన్నపిల్లాడిలా మొహం పెట్టి. అది చూసి ఆర్యన్కి నవ్వొస్తుంది. సిద్ధు, ఇంకెప్పుడు పెద్దవాడు అవుతావురా, ఇంకా చిన్న పిల్లాడిలా మొహం చూడు అంటాడు. బాయ్ అంటాడు గారాబంగా. ఆర్యన్ సిద్ధు చేయి పట్టుకుని సమీర పొట్ట మీద పెట్టి మాట్లాడు అంటాడు. అరే బుజ్జి కన్నా, నేను బాబాయిన్రా, నీకు తెలుసా నీకోసం అందరికంటే నేనే ఎక్కువగా వెయిట్ చేస్తున్నాను, నువ్వు ఎప్పుడు వస్తావా అని రోజులు లెక్క పెట్టుకుంటున్నా, నిన్ను ముందు నేనే ఎత్తుకుంటా, నువ్వేం చేసినా సరే నా ఫుల్ సపోర్ట్ నీకే, నీ ఇష్టం అంతా నేను చూసుకుంటా అంటాడు. నిన్ను నువ్వు చూసుకోవడమే రాదు నీకు, ముందు నీ సంగతి చూసుకోరా, తర్వాత పుట్టేవాళ్ళు. నా మనవడిని మీలా కాదురా, చాలా బుద్ధివంతుల్లా చక్కగా నేనే పెంచుతా, నీలాగా మీ అన్నలాగా తన్నులాటకు వెళ్ళడు వాడు అంటాడు విజయేంద్ర. ఆహా, వాళ్ళిద్దరిది పెంచింది ఇలా తయారు చేసింది కూడా తమరే, ఆ సంగతి మర్చిపోయినట్టున్నారు అంటుంది మంజుల. బాగా అయ్యిందా డాడ్? అయినా వాడు సాగర్ ఆర్యన్ కొడుకు, మీరేం చేసినా వాడు అన్నయ్యలాగే ఉంటాడు, ఈ బాబాయ్ మాటే వింటాడు అని అంటాడు. అప్పుడే సమీర వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. సమీర డాడీ అంటూ లేచి గబగబా వెళ్ళబోతుంది. సమీర లేచి డాడీ అంటూ గబగబా వెళ్ళబోతుంది. ఆర్యన్ కూడా సమీరాతో పాటు లేచి సమీరాని పట్టుకుని చిన్నగా అంటాడు కొంచెం కోపంగా. సమీర అదేం పట్టించుకోకుండా వాళ్ళ డాడ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. బంగారు తల్లి ఎలా ఉందమ్మా ఒంట్లో అంటాడు. బాగుంది డాడ్ అని సోఫాలో వాళ్ళ డాడ్ పక్కన కూర్చుంటుంది. పలకరింపులు అయ్యాక సమీరకి శ్రీమంతం చేద్దామనుకుంటున్నామని చెప్తారు ప్రభాకర్ గారు. మంజుల, మేము కూడా అదే అనుకుంటున్నాం అన్నయ్య గారు, పంతులు గారిని కనుక్కుందాం మంచి రోజు.
మేము కనుక్కుని వచ్చాం వదిన, రేపు శనివారం ఉదయం బాగుందట. ఆ రోజు శ్రీమంతం చేసి సమీరని మేము తీసుకెళ్తాం అంటుంది కవిత. జాను ఎందుకత్తయ్య అంటాడు ఆర్యన్ కంగారుగా. ఆడపిల్ల తొలి కాన్పు పుట్టింట్లో జరపడం ఆనవాయితీ. అది కాక మాకున్నది సమీర ఒకటే కదా బాబు, మాకు కూడా సమీరని మాతో ఉంచుకోవాలని ఉంది అంటుంది. సమీర కూడా వాళ్ళ అమ్మ భుజం మీద తలపెట్టి, అమ్మ నాకు నీ దగ్గరికి రావాలని చాలా అనిపిస్తుందిమ్మా అంటుంది. ఆర్యన్ సమీర మొహం చూసి నో అనలేక అలా అని వదిలి ఉండలేక మౌనంగా ఉంటాడు. మంచిలా అలాగే వదిన, మీ ఇష్టం. సిద్ధు వదిన సీమంతం అదిరిపోవాలి, మన ఇంట్లో మొదటి వారసుడు రాబోతున్నాడు, ఏమాత్రం తక్కువ కాకూడదు అంటుంది. అమ్మ నాకు వదిలే, అంతా నేను చూసుకుంటా. అయ్యో బాబు మేము చేసుకుంటాం అవన్నీ, హర్ష ఉన్నాడు కదా చేస్తాడు. ఎవరు చేస్తే ఏంటి మావయ్య, మీరు ఆ విషయం వదిలేయండి అంటాడు సిద్ధు. ఆర్యన్ సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతాడు. సమీర కూడా ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్తుంది. ఏంటి సాగర్ ఎందుకు అలా ఉన్నావు? ఏం లేదు జాను. సమీర ఆర్యన్ పక్కన కూర్చుని చేయి తీసుకుని చేతికి చిన్నగా ముద్దు పెట్టి, నేను వెళ్ళడం నీకు ఇష్టం లేదు అంతేగా అంటుంది. నువ్వు లేకుండా నేను ఉండలేను అని తెలుసు కదా, మరెందుకు అడుగుతావు? సాగర్ కొన్ని రోజులే కదా, వెళ్ళకపోతే డాడీ ఫీల్ అవుతారు. అయినా నువ్వు ఎటు నాతో పాటు వచ్చేస్తావుగా, మరెందుకంత బాధ? ఎందుకా, మనకు ఇక్కడ ఉన్నంత ప్రైవసీ అక్కడ ఉండదు, ఎవరో ఒకళ్ళు ఎప్పుడు నీతో ఉంటారు అందుకు. సాగర్ టూ మచ్, ఎప్పుడు నీతోనే ఉండాలా, వాళ్ళకు కూడా టైం ఇవ్వాలి కదా. జాను బేబీ నువ్వు నీ టైం మొత్తం నాకే, ఇందులో నో కాంప్రమైజ్. అంత లేదయ్యగారు, మీ బేబీ పుట్టేంతవరకే అవన్నీ, తర్వాత అంతా వాళ్ళ కోసమే. ఏయ్ రాక్షసి, నాకంటే పిల్లల మీద ప్రేమ ఎక్కువ నీకు. ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు మన ప్రేమకి ప్రతిరూపం కాబట్టి అంటుంది. ఆర్యన్ సమీర ఒళ్ళో తలపెట్టుకుని, జాను వాళ్ళు వచ్చినా సరే నా టైం నాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే ఎలా తీసుకోవాలో నాకు బాగా తెలుసు అంటాడు. సమీర శ్రీమంతం పనులు హర్ష సిద్ధు చూసుకుంటూ ఉన్నారు. జై మిథున కూడా ఇక్కడికి వస్తారు. ఆర్యన్ పనులన్నీ మానేసి సమీరని దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. శ్రీమంతం రోజు రానే వస్తుంది. ఆర్యన్ స్నానం చేసి వచ్చి చీర కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్న సమీరని చూసి తన చేతిలో నుండి చీర తీసుకుని తనే కడతాడు. కట్టాక సమీరని అద్దం ముందు కూర్చోబెట్టి మెల్లో నగలు సెట్ చేస్తాడు. పాపడి బిళ్ళ, బుట్టలు, చంపస్వరాలు అన్నీ పెడతాడు. సమీరని నించోబెట్టి పైనుండి కింద దాకా చూసుకుంటాడు. ఆర్యన్ అలా చూస్తుంటే సమీర సిగ్గులో మొగ్గు అయిపోతుంది. చెంపలు ఎరుపెక్కుతాయి. ఆర్యన్ సమీర సిగ్గుపడ్డం చూసి, జాను నువ్వు ఇప్పుడు ఒక బిడ్డకి తల్లివి అవుతున్నావు, అయినా నన్ను చూసి ఇంకా కొత్త పెళ్లి కూతుర్లా భలే సిగ్గుపడుతున్నావు ఎలా?
సాగర్ అని చిరుకోపంగా అని, మీరు మాత్రం నన్ను ఇంతకు ముందెప్పుడు చూడనట్టు తినేసేలా చూపేంటి? నేను ఎంత అందంగా ఉన్నావో చూసుకుంటున్నా కాటుక తీసి చెవి వెనక పెట్టి. అసలు ఈరోజు నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? ఎలా ఉన్నాను? సిగ్గుకి మందార పువ్వల్లే ఎర్రబడ్డ బుగ్గలు, కోటి ఊసులు నాకు చెప్పే ఆల్చిప్పల్లాంటి కళ్ళు, విచ్చుకున్న అందమైన నీ పెదాలు, శంఖం లాంటి మేడ అనగానే సమీర కళ్ళు పైకెత్తి భయంగా, ఇక చాలు ఆపండి, ఎక్కువైంది అంటుంది. మీ కవిత్వం. ఏం చేయను బేబీ, నువ్వు ఇలా నిండుగా కళ్ళ నిండా నిండిపోతే. అంటే నేను అంత లావయ్యానా అంటుంది కోపంగా. లావు కాదే బుజ్జి బంగారం, ముద్దుగా అయ్యావు. ఎంత ముద్దొస్తున్నావో తెలుసా? నా బాధ నీకేం తెలుసు? కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టంగా ఉందో. నిన్ను ఇప్పటికిప్పుడు గట్టిగా హగ్ చేసుకుని డీప్ కిస్ ఒకటి పెట్టుకోవాలని ఎంత అనిపిస్తుందో. అయితే పెట్టుకో, ఎవరొద్దన్నారు అంటూ కన్నుకొడుతుంది. నా బేబీకి లోపల ఊపిరాడదు అని ఊరుకుంటున్నా. ఇలాగే రెచ్చగొట్టావంటే నీ డెలివరీ అయ్యాక చెప్తా నీ సంగతి. ఒక్క నిమిషం ఊపిరి తీసుకునే టైం కూడా ఇవ్వను. నీ ఇష్టం మరి. సరే పద కిందకెళ్దాం. ఆర్యన్ సమీర ఇద్దరు కిందకొస్తారు. కవిత, నీలిమ, మంజుల, సిరి, సంజు కలిసి సమీరని స్టేజ్ మీద కూర్చోబెడతారు. ఆర్యన్ వచ్చి సమీర పక్కన నించుంటాడు. ప్రభాకర్, కవిత వస్తారు. కవిత చలివిడి, పూలు, పళ్ళు, చీర, గాజులు, నగలు, బొట్టు పెట్టి ఒళ్ళో పెడుతుంది. గంధం రాసి పన్నీర్ చల్లి గాజులేసి ప్రభాకర్ గారితో కలిసి అక్షింతలు వేస్తుంది. ప్రభాకర్ గారు సమీర తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటారు. మంజుల, విజయేంద్ర కూడా గిఫ్ట్ ఇచ్చి సమీరని ఆశీర్వదిస్తారు. ఆర్యన్ డైమండ్ బ్యాంగిల్స్ చేతులకి తొడిగి అక్షింతలు వేస్తాడు. నీలిమ, దిలీప్ వచ్చి గిఫ్ట్ ఇచ్చి ఆశీర్వదిస్తారు. హర్ష, సిరు వచ్చి ఒక నెక్లెస్ గిఫ్ట్ ఇస్తారు. అది చూసి సమీర షాక్ అవుతుంది. హర్ష, నచ్చిందా? ఇది ఎలా అని అడుగుతుంది ఆశ్చర్యంగా. అది తను చేయించుకోవాలని గీసిన డిజైన్. నేను నీ ఫ్రెండ్ని, నాకు తెలిసిపోతాయి అంతే. Thank you అంటుంది. జై మిథున వచ్చి హారం గిఫ్ట్గా ఇస్తారు. సిద్ధు, నువ్వేం గిఫ్ట్ తేలేదా అని అడుగుతుంది మంజుల. తెచ్చాను మామ్ అంటూ ఒక ట్రక్ చూయిస్తాడు. హర్ష, ట్రక్ ఏంట్రా? హర్ష, ట్రక్ ఏంట్రా అంటాడు. సిద్ధు సమీర చేపట్టుకుని ఆ ట్రక్ దగ్గరికి తీసుకెళ్ళి చూయిస్తాడు. ఆ ట్రక్ నిండా బొమ్మలే, రకరకాలు ఉన్నాయి. సమీర నవ్వుతూ, ఏంటి సిద్ధు ఇన్ని బొమ్మలు, నీకు నచ్చలేదా బాబీ నా గిఫ్ట్ అంటాడు. అందరికన్నా నీ గిఫ్టే బాగుంది, అసలు మరీ ఇన్నా ఎప్పుడు ఆడుకుంటారు అంటాడు.
పిల్లలు ఆడిన దాకా ఎక్కడుంటాయి? ఇదిగో వీడు సిరి ఇద్దరు చాలు మొత్తం చెడగొట్టడానికి అంటాడు విజయేంద్ర. డాడ్ ఏంట్రా నీ పిచ్చి, ఇంకా నయం డ్రెస్సులు తేలేదు. తెస్తాను డాడ్, పాపనా బాబాని కన్ఫర్మ్ అవ్వలేదని తేలేదు, పుట్టగానే తెచ్చేస్తా అంటాడు ఉత్సాహంగా. ఆర్యన్ నవ్వుతూ సిద్ధుని హక్ చేసుకుని ముద్దు పెట్టుకుంటాడు. అలా సరదాగా సంతోషాలతో శ్రీమంతం పూర్తవుతుంది.